Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ 43. ఎక్కడికి వెళ్ళావు సంజన అనుకుంటూ జుట్టులోకి వేలు దూర్చి గట్టిగా పట్టుకున్నాడు నిఖిల్. సంజన ఎక్కువగా లోన్లీగా ఉండడానికి ఇష్టపడుతుంది. ఆమె ఎప్పుడు వెళ్ళే లోన్లీ ప్లేస్ గుర్తుకొచ్చి వెంటనే అక్కడికి చేరుకున్నాడు నిఖిల్. కాళ్ళు బెంచ్ మీద పెట్టుకుని ఒడిలో తల దాచుకున్న సంజనను చూసి నిఖిల్ గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. వెంటనే ఆమె పక్కన కూర్చొని ఆమె తలని ఆప్యాయంగా నిమురుతూ, సంజన ఒక్కసారి నన్ను చూడు ప్లీజ్ అని అన్నాడు. సంజన కదలలేదు. సంజన ప్లీజ్ అంటే ఆమె భుజాలను పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. ఏడ్చి ఏడ్చి ఆమె బుగ్గలు ఎర్రగా కందిపోయాయి. నాకు చచ్చిపోవాలనుంది అంటూ సంజన బోరున ఏడ్చింది. సంజన అలా చూసేసరికి నిఖిల్ తట్టుకోలేకపోయాడు. ఆమెకేం చెప్పి ఓదార్చాలో కూడా నిఖిల్కి అర్థం కాక సంజనని దగ్గరికి తీసుకుని ఓదార్పుగా ఆమె తలని నిమిరాడు. ఈ బాధలో సంజన డిప్రెషన్లోకి వెళ్ళి ఏం చేసుకుంటుందోనని అతను భయపడ్డాడు. సంజన, మనం అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం ఇప్పుడే అని అన్నాడు నిఖిల్. సంజన స్పందించే స్థితిలో లేదు. పద అంటూ నిఖిల్ సంజన చేపట్టుకుని బైక్ దగ్గరికి తీసుకొచ్చి తను బైక్ మీద కూర్చొని శూన్యంలోకి చూస్తున్న సంజనను చూస్తూ, బైక్ ఎక్కు సంజన అన్నాడు. శూన్యంలో ఉన్న ఆమె చూపు అతని మాటకి నార్మల్ అయి బైక్ ఎక్కింది సంజన. కాసేపటికి ఇంటికి చేరారు. సంజన లగేజ్ ప్యాక్ చేసుకునే స్థితిలో లేకపోవడంతో ప్రస్తుతానికి కావలసిన 4 జతల బట్టలు బ్యాగ్లో పెట్టి తన లగేజ్ కూడా ప్యాక్ చేసుకుని రెండు ఇల్లులకి తాళం వేసి సంజనను తీసుకుని రైల్వే స్టేషన్కి వచ్చాడు నిఖిల్. ట్రైన్ రావడానికి ఇంకా టైం ఉండటంతో నిఖిల్ స్టేషన్లో ఉన్న హోటల్కి సంజనని తీసుకెళ్లి ఆమెకి తినిపించాడు. ఈ లోకంలో లేని సంజన నిఖిల్ తినిపిస్తుంటే పరధ్యానంగా తినేసింది. కాసేపటికి ట్రైన్ వచ్చింది. ఇద్దరు ట్రైన్లో బెంగళూరుకి ప్రయాణమయ్యారు. కోపంగా హోటల్కి చేరిన మిథున్ స్విచ్ ఆఫ్లో ఉన్న ఫోన్ని స్విచ్ ఆన్ చేసి బెడ్ మీద పడేసి స్నానానికి వెళ్ళాడు మిథున్. అతను స్నానం చేసొచ్చేలాగా 50 మిస్డ్ కాల్స్ వచ్చాయి. ఫోన్ సైలెంట్లో ఉండటంతో ఏ కాల్ మిథున్కి చేరలేదు. కాసేపు వ్యూ చూసి బెడ్ మీద వాలాడు మిథున్. అప్పుడు చూశాడు ఫోన్ని. వ్యూ చూసొచ్చేలోగా మరో 50 మిస్డ్ కాల్స్తో మొత్తం 100 అయ్యాయి. కంగ్రాట్స్ చెప్పడానికి 15 నిమిషాల్లో ఎన్ని కాల్స్ రావు. ఆ కిస్ గురించి అడగడానికి అయ్యుంటుంది అని మిథున్ అనుకుంటుండగా మహేష్ నుండి కాల్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి, ఏమైందిరా అందరూ తెగ ఫోన్ చేస్తున్నారు అని అడిగాడు మిథున్. నీకు కీర్తనకు మధ్య ఏం జరుగుతుంది అని సూటిగా అడిగాడు మహేష్. ఆ కిస్ చూసి అడుగుతున్నావా?
ఫ్లైట్లో కీర్తన నీ గుండెల మీద పడుకోవడం, మీరిద్దరూ ఒకే రూమ్లోకి వెళ్ళడం చూసి అడుగుతున్నాను అని అన్నాడు మహేష్. మిథున్ ఒక్కసారిగా లేచి అది నీకెలా తెలుసు అని షాక్ అవుతా అడిగాడు. నాకే కాదు, ఈ ప్రపంచానికే తెలిసింది. మిమ్మల్ని ఎవరో జర్నలిస్ట్ ఫాలో అయి మీ వీడియోస్ అన్ని రికార్డ్ చేసి ఛానల్లో పెట్టాడు. వాట్? గట్టిగా అరిచి కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పడేసి టీవీ ఆన్ చేశాడు మిథున్. ఛానల్లో ప్లే అవుతున్న వీడియోస్ చూసి మిథున్ కోపంగా రూమ్లోని వస్తువులన్నీ విసిరేశాడు. అప్పుడే అతని రూమ్లోకి వచ్చిన కీర్తన మిథున్ కోపాన్ని చూసి భయపడిపోయింది. మిథున్ కీర్తనల ప్రేమ వ్యవహారం అని టీవీ నుండి వినిపించిన మాటకి కీర్తన చూపు టీవీ వైపు మళ్ళింది. ప్లే అవుతున్న వీడియోస్ చూసి ఆమె షాక్ అయింది. కీర్తన వెంటనే అతని దగ్గరకు వచ్చి I'm sorry Mithun, ఇదంతా నా వల్లనే అంది కన్నీళ్లతో. మిథున్ కీర్తనను చూసి అతని చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ని కోపంగా విసిరేశాడు. కీర్తన దడిచి రెండడుగులు వెనక్కి వేసింది. అతనిలో కోపం చూసేసరికి కీర్తన వణికిపోయింది. ఎప్పుడు కూల్గా ఉండే మిథున్లో ఇంత కోపం ఉందని ఆమె ఊహించలేదు. నువ్వు రేస్ గెలిచాక నా హ్యాపీనెస్ని కంట్రోల్ చేసుకోలేక నిన్ను చూడగానే నాకు తెలియకుండానే నేను హగ్ చేసుకొని కిస్ చేశాను. ఆ క్షణంలో నేను ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం మిథున్, I love you భయపడుతూనే చెప్పింది కీర్తన. ఫ్లైట్లో నువ్వు నా గుండెల మీద వాలినప్పుడే నాకు అర్థమైంది. వారానికి 4-5 సార్లు ఫ్లైట్లో ట్రావెల్ చేసే నీకు ఫ్లైట్ అంటే భయం అంటే నమ్మడానికి నేనేమైనా ఫూల్ అనుకున్నావా కీర్తన అని అరిచాడు మిథున్. నేను నిన్ను ప్రేమిస్తున్నాను మిథున్, అందుకే ఇలా చేశాను అని చెప్పింది కీర్తన. మిథున్ వెటకారంగా నవ్వాడు. నా ప్రేమ నీకు వెటకారంగా కనిపిస్తుందా మిథున్? అతని నవ్వు చూసి కీర్తనకి గుండె బరువెక్కింది. ఆకర్షణ, ప్రేమ రెండు ఒకేలా ఉంటాయి. కానీ వాటి మధ్య భూమికి ఆకాశానికి మధ్య ఉన్నంత తేడా ఉంటుంది. దూరం నుండి చూస్తే భూమి ఆకాశం కలిసినట్లే ఉంటుంది. అలాగే పై పై నుండి చూస్తే ఆకర్షణ, ప్రేమ రెండు కలిసిపోయినట్లే ఉంటాయి. లోతుగా వెళ్తే తప్ప తెలీదు వాటి మధ్య కలవని దూరం ఎంతుందో. నీది ప్రేమ కాదు, ఆకర్షణ. ఇక్కడి నుండి వెళ్ళేలోగా ఈ విషయం నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను. కానీ ఈ లోపే నువ్వు అంటూ కోపంగా పిడికిలు బిగించాడు మిథున్. అది నువ్వెలా చెప్పగలవు? కీర్తన గొంతులో బాధ. అసలు నా గురించి నీకెలా తెలుసు కీర్తన? మనం ఎన్నిసార్లు కలిసాం? డైరెక్టర్ ఇష్యూ అప్పుడు మనం ఫస్ట్ టైం కలిసాం, మాట్లాడుకున్నాం. ఆ తర్వాత రెండుసార్లు డిన్నర్లో, నెక్స్ట్ ముంబైలో, తర్వాత ఇక్కడికి వచ్చేసాం.
ఈ 4 సార్లు మనం జనరల్ టాపిక్స్ తప్ప పర్సనల్గా ఏం మాట్లాడుకోలేదు. కేవలం ఫ్లైట్లో నేను నిన్ను పట్టించుకోలేదని, డైరెక్టర్ని బెదిరించారని నువ్వు నన్ను ఇష్టపడ్డావు. ఇంటర్వ్యూలో నేను నచ్చానని చెప్పావు కదా, అక్కడ కూడా నా పర్సనల్స్ ఏవి నేను చెప్పలేదు. నా అలవాట్లు, అభిరుచులు, అభిప్రాయాలు ఏవి చెప్పలేదు. నా కెరీర్ గురించి మాత్రమే నేను చెప్పాను. అందులో నీకేం నచ్చింది కీర్తన? కెమెరా ముందు హుందాగా ఉండటం అది నీ దృష్టిలో యాటిట్యూడ్, ఆన్సర్ చెప్పే విధానం అది నీ దృష్టిలో బిహేవియర్. ఇవి నచ్చాయన్నావు కదా. యాటిట్యూడ్, బిహేవియర్ అంటే అవి కాదు. మనం ఏ సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవుతామనేదే యాటిట్యూడ్, ఆ సిచ్యువేషన్లో మనం ఎలా నడుచుకుంటామనేదే బిహేవియర్. నా యాటిట్యూడ్, బిహేవియర్ నీకు అస్సలు తెలీదు. అందుకే నాలో ఈ కోపాన్ని చూసి నువ్వు షాక్ అయ్యావు. ఏం తెలియకుండా పుట్టేది ప్రేమ కానే కాదు అని గట్టిగా చెప్పాడు మిథున్. నీ గురించి నాకేం తెలియకపోవచ్చు, కానీ ఒక్క ఇన్సిడెంట్ చాలదా నువ్వెలాంటి వాడివో చెప్పడానికి? క్యారెక్టర్ నచ్చితే ప్రేమ పుట్టదా మిథున్? అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది కీర్తన. క్యారెక్టర్ నచ్చితే ప్రేమ పుడుతుంది, కానీ ఆ ప్రేమకి టైం కావాలి. అర్థం కాలేదా? ఇప్పుడు నీకు నా మీదున్నది ఆకర్షణ, అది ప్రేమ అవ్వాలంటే అఫెక్షన్, అటాచ్మెంట్ కలగాలి. అది పెరిగి పెద్దదై ప్రేమగా మారాలి. దానికి చాలా టైం పడుతుంది అని చెప్పాడు మిథున్. ప్రేమించిన వాళ్ళు చెప్పే మాటలన్నీ ఓన్లీ థియరీ, నీకు ప్రాక్టికల్గా ఏం తెలీదు మిథున్ అని అంది కీర్తన. మిథున్ నవ్వి, నేను ప్రేమించలేదని నీకెవరు చెప్పారు? నేను ఇద్దరిని ప్రేమించాను అని చెప్పాడు. కీర్తన షాక్ తింది. వాట్? మరి ఆ రోజు సింగిల్ అన్నావు? సింగిల్గా ఉంటే సింగిల్ అనే కదా అనేది. మరి ఆ ఇద్దరు అమ్మాయిలు? నువ్వు అడిగావు కదా క్యారెక్టర్ నచ్చితే ప్రేమ పుట్టదా అని. నేను తన క్యారెక్టర్ నచ్చి ఆమెను చూడకుండానే ప్రేమించాను. నీలాగే మొదట తన మీద నాకు ఆకర్షణ కలిగింది. రోజు రోజుకి తన గురించి తెలుస్తున్న ఒక్కో క్వాలిటీ తన మీద ఇష్టాన్ని పెంచి ప్రేమగా మార్చింది. నేను చెప్పిన టైం ప్రాసెస్ ఇదే. మరేమైంది? ఆ అమ్మాయి క్యారెక్టర్ మొత్తం నటన. నేను తనను ప్రేమించడానికి తను యాక్ట్ చేసింది. ఆ విషయం నాకు లేట్గా తెలిసింది అని బాధగా చెప్పాడు మిథున్. మరి ఇంకో అమ్మాయి అని అడిగింది కీర్తన. మిథున్ కళ్ళు మూసుకొని గుండెల మీద చేయి వేసుకుని సంజనని తలుచుకుంటుంటే అతని పెదవులు అందంగా నవ్వాయి. ఆమెని తలుచుకోగానే అతని పెదవుల మీద వచ్చిన నవ్వు చెప్తుంది మిథున్ ఆ అమ్మాయిని ఎంత ప్రేమిస్తున్నాడో. ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా లక్కీ అనుకుంటున్న కీర్తన మనసులో సంజన మీద చాలా జెలస్ కలిగింది.
ఎవరా అమ్మాయి? సంజన. తనంటే నాకు ప్రాణం. నేను ఇప్పుడు బతుకుతుంది తన కోసమే. తను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి. అందుకే సంజనకి పర్ఫెక్ట్ పార్ట్నర్ని వెతికాను. అతనిని పెళ్లి చేసుకుని నా సంజన సంతోషంగా ఉంటుంది అని చెప్తున్న మిథున్ని ఆశ్చర్యంగా చూసింది కీర్తన. ఏం మాట్లాడుతున్నావు మిథున్? నువ్వు ప్రేమించిన అమ్మాయికి నువ్వే పెళ్లి చేయడం ఏంటి? సంజనకి నేనంటే ఇష్టం లేదు. ఎందుకు ఏంటని అడగొద్దు. ఇష్టం లేదంటే ఇష్టం లేదు అంతే అని చెప్పాడు మిథున్. అది విని కీర్తన మనసు తేలికపడింది. అంటే మిథున్ది వన్ సైడ్ లవ్వా? అయితే నాకే ప్రాబ్లం లేదు అని లోపలే సంతోషపడింది కీర్తన. నువ్వు నన్ను మర్చిపో కీర్తన అని గట్టిగా చెప్పాడు మిథున్. నా ఆకర్షణ ప్రేమగా మారే వరకు వెయిట్ చేస్తూ ఉంటాను మిథున్ అంది కీర్తన చిన్నగా నవ్వుతూ. నేను అసలు పెళ్లి చేసుకోను. జీవితాంతం సంజన జ్ఞాపకాలతోనే బతుకుతాను. నీది ఆకర్షణే కాబట్టి ఈజీగా నన్ను ఇప్పుడే మర్చిపోగలవు. నీ ఆకర్షణని ప్రేమగా మార్చుకుని నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకు అని హెచ్చరించాడు మిథున్. నేను నిన్ను వదులుకోను మిథున్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కీర్తన. ఓ గాడ్ అంటూ మిథున్ భారంగా ఊపిరి వదిలి బెడ్ మీద వాలిపోయాడు. నిఖిల్ సంజన బెంగళూరుకి చేరుకున్నారు. ఒక అపార్ట్మెంట్ ముందు క్యాబ్ ఆగింది. నిఖిల్ సంజనను తీసుకుని తన ఇంటి గుమ్మం ముందుకు వచ్చాడు. డోర్ కొంచెం తెరిచుండటంతో నిఖిల్ తలుపు నెట్టి లగేజ్ని లోపల పెట్టి గుమ్మం ముందే ఆగిపోయిన సంజన చేపట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. కిచెన్లో నుండి గుమగుమలు ముక్కుపుటలను తాకుతుంటే ఒక్కసారిగా సంజన స్పృహలోకి వచ్చింది. అమ్మా అని పిలిచాడు నిఖిల్. వచ్చావా కన్నా అంటూ కిచెన్ నుండి బయటకు వచ్చిన నిఖిల్ తల్లిని చూసి షాక్తో పాదం నిలబడక సంజన కింద కూలబడింది. సంజన అని అరుస్తూ పరుగున వచ్చి ఆప్యాయంగా సంజన బుగ్గలు పట్టుకుంది నిఖిల్ తల్లి. ఆవిడ స్పర్శకి సంజన కళ్ళలో నుండి కన్నీళ్లు చెంపల మీదకి జారాయి. సంజన నా బంగారు తల్లి అంటే ఆవిడ సంజన మొహం నిండా ముద్దులు పెట్టింది. ఆంటీ మీరు బ్రతికే ఉన్నారా? కష్టంగా ఒక్కో పదం పలుకుతూ అడిగింది సంజన. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.